నెల్లికుదురు మండల్ ఆ, రామన్నగూడెం అనే గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ గృహ వాస్తు మరియు జాతక పరిశీలన అనేది చేయడం అనేది జరిగింది రామన్నగూడెం అనే ప్రాంతంలో.
వాళ్ళకి కనిపిస్తుంది.
అది చెప్పండి నాకు ఇప్పుడు. ఇప్పుడు తెచ్చిండా ఇది? ఇటు ఇటు ఎర్చి ఇదే కదా, లేకుంటే అది డైరెక్ట్ పడుతుంది. కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడ కూడా సేమ్ ఒకటి గ్రీన్ కట్టి పడాయి. ఇప్పుడు తడకంటే కట్టలేవు కానీ తడక ఈ గ్రీన్ కట్టి పడాయి.
ఇంకా
నీట్గా సెటరేట్ చేసి గ్రీన్ ఇటు కట్టి పడాయి. అసలు వాస్తవం చెప్పాలంటే అదే ఎఫెక్ట్.
అదే
అసలు ఇక్కడ ఇల్లు కాకపోవడానికి కారణం కూడా మనం ఇట్లా ఇట్లా గిట్టి కట్టి పడేయాలి ఇట్లా.
వాళ్ళు కూడా అంటే ఇక వాళ్ళ మీరు అనగానే నాకు అర్థమైంది, హండ్రెడ్ పర్సెంట్ అడిగినాను.
ఇక అది అదే చాలా దారుణం. కానీ కాబట్టి ఇప్పుడు ఇప్పుడు అవతల ఉన్న గుంట, ఆ గుంట వానికి కూడా ఈడ ఇల్లు లేవదు, వానికి కూడా టైం రాలేదు.
వాంది అదంతా బిట్టు పెద్ద బిట్టు అది.
అదే హ, వాడు కూడా ఏం చేయాలని చేయలేరు అలా, వానికి రిస్క్ అవుతుంది.
అంతే.
వాడు ఏం చేయాలో తెలియదు ఇక్కడ అది ల్యాండ్ వానికి అట్లా ఉంటుంది. కాబట్టి ఇది ఇది వాస్తుతోనే ఆటలు ఆడడం కష్టం. ఇటు సైడ్ అయితే కట్టిపడాయి గ్రీన్ అక్కడి నుంచి ఇక్కడికి, ఆ నుంచి అటు మాత్రం కంపల్సరీ.
ఉమ్, అంతే.
ఈ వీలైతే ఇప్పుడు తీసుకొచ్చేది వీలైతే ఇక గీనే ఈ కొద్ది అంతే కదా, ఇది వీలైతే ఇది కూడా గీత కట్టిపడాయి కదా.
అది పెట్టినాక ఒక మూడు నాలుగు నెలల తర్వాత శ్రావణంలో ఇక్కడ మొలిచింది.
బావా ఉమ్.
మొలిస్తే నేను ఎట్లా మొక్కినంటే మొలిస్తేనే పెడతా అని ఆయన పెట్ట ముందుకి రెండు సంవత్సరాల నుంచి అంటాను.
చ.
మా నాన్న పెట్టిండు పెట్టిండు కాబట్టి నాకు కళ్ళకు అవుతుంటే మొలిచింది ఆ చెట్ల రెండు చెట్ల మధ్యలో.
ఉమ్. ఉమ్. ఉమ్.
కొబ్బరికాయలు కొడతాను, నేను పరిస్థితి ఉగాది పెట్టుకుంటా అని మొక్కిన.
ఉమ్.
అయితే ఉగాది ఉగాది రోజు పెట్టుకోవచ్చా, ఈ లోపు ఏమన్నా తర్వాత పెట్టవచ్చా, దానికి ఒక మార్గం చెప్తుంది.
ఉగాది అంటే రే- రే ఎల్లుండి పెడతావా?
ఉగాది రోజా పెట్టుకోవచ్చా?
ఉమ్. ఇవాళ కొన్ని లక్షలు ఉన్నారు ఇవాళ
ఉగాది ఆ,
అమ్మవారు పెట్టాడు. వాస్తవంగా తమ్ముడు పెట్టినాక నువ్వు కూడా పెట్టుకోవాలి లెక్క ప్రకారం.
ఆ, ఆ.
ఇప్పుడు ఇక్కడనే మొలిసింది కదా, అక్కడనే పెట్టాలి మనం ఆ చెట్టు కాడ.
ఇలా చెట్లల్లో మొలిచింది.
హౌజు ఓకే, ఇక్కడనే ఉంచుతావా ఇదిని?
హౌస్ హౌస్ అంటే ఇక్కడనే ఉంటుంది.
ఇక్కడనే ఉంటుందా?
సరే ఉంటే ఓకే, మనకి ఎత్తు లేపకర్లేదా.
జాగా జాగా ఎక్కడ ఎక్కడ వరకు ఉంది అది?
ఇదే కనీలు అవుతాయి. కానీ తిరిగి కానీ అది అది కూడా మనం తీసుకుంటే మనకు అవుతుంది,
ఒక పని చేయి, ఇట్రండి. ఇప్పుడు అది చూసినావా అంటే మళ్ళీ హౌస్ వల్ల పడుతుందని చూస్తున్నా. లేదంటే ఇప్పుడు ఆ టబ్బు పెట్టిన కాడ ఏదేమైంది
మళ్ళీ ఇబ్బంది కాదు.
కట్టుకోవడానిక ఇటు పెట్టుకోరాదు, పెట్టవా? ఈశాన్యం ఇప్పుడు అమ్మవారు మంచిగానే మలిసింది, కానీ ఇప్పుడు ఇలా పెడితే హౌస్లో పడ్డట్టు అవుతుంది. అదే వచ్చింది కథ. ఒక పని చేద్దాము, ఈడ పెడదాం పట్టు మరి.
ఈ ప్లేస్ లో పెట్టాలి కదా, మొలిచింది కూడా ఆ చెట్టు కిందనే.
అదే అదే ఈ ఈ చెట్టు కిందనా, తులసి చెట్టు కిందనా? Right, very good. ఇక్కడ పెడదాం. ఇక్కడ పెట్టినాం అనుకో ఉప్పలమ్మ తల్లి స్ట్రేట్ ఇటే ఉంటుంది కదా, ఈశాన్యం తిప్పాలి అట్లా. పిండి ఉంటే తేయండి పొద్దు. అది పెట్టుకున్నా ఏం చేయలేదు. మళ్ళీ నేను చెప్పిన ఏమైనా అవి పాటించాలి తొందర అయితే. ఎందుకంటే వీటికి ఎవ్వ ఏటికైనా వాస్తు బలం గట్టిగా ఉండాలి, ఉంటేనే మనం బయటకు వస్తాం.
మధ్యలో ఏం చేయాలి మరి?
ఏదమ్మా దీనికి సపరేట్ ఒకటి చెప్పిన, ఒకటి కట్టుకునేది. ఈ ఇల్లుకు వేరే సపరేట్ చెప్పినాం, ఈ కట్టుకునేది ఒకటి ఉంటుంది
కట్టుకున్న గూడు కాడికేనా?
పరదాలు కట్టుకోమా,
అంతే కదా. మరి అవతల జాగా అంతా మీద పడుతుంది,
దేని దానికి సపరేట్ కట్టుకో అంటాడు.
సపరేట్ చేయాలి.
దానికి దానికి అట్లా దీనికి ఇట్లా కట్టుకో, ఇల్లు కట్టుకో అంటాడు. పరదాలు
ఇల్లు బడ్జెట్ లేదు కదా.
ఇక అమ్మవారే రప్పియాలి ఆ తల్లి.
వాళ్ళకి అన్ని పోతే చేసుకుంటారు. ఈ ఇప్పుడైతే బొచ్చడి పైసలు అయిపోతారు.
జస్ట్ ఇట్లా ఈ ప్లాన్ పర్పస్ చేసుకోండి మంచిగా. తల్లి అను అక్షయం ఇస్తా అంటే మీరు ముందుకు వెళ్ళవచ్చు. వచ్చింది ఇప్పుడు ఉండండి, ఇక పైన అది సెడి చేస్తాను కదా, ఉండని.
ఎక్కువ ఉండొచ్చు అంట.
కానీ నేను ఏమంటున్నానంటే ఎప్పుడు కానీ మనం పైకి ఇల్లు ఉండాలి ఎప్పుడైనా, తర్వాత చూడొచ్చు. మీ తమ్ముడు పెట్ట ముందుకే నువ్వు పెట్టాలి. అది ఆడ చూపెట్టి వచ్చినాం కదా మేము పోయి, నువ్వు కూడా వచ్చినావు కదా ఆ రోజు.
ఎదురేసుకుంటారు.
నేను అది రాను.
గాలికి.
ఏం కాదు. ఇప్పుడు ఆ రోజు ఎవరో వచ్చారు, మీ తమ్ముడు వచ్చాడు. ఆడ వైన్ షాప్లో చేస్తారు కదా, నెంబర్ తీసుకొని నువ్వే ఇచ్చినాడు, పోయి వచ్చినాం చేసినాం, పెట్టి వచ్చి పెట్టినాం పెట్టిరా.
చెప్పిండు రెండోసారి కూడా
మరి వాళ్ళ సొంతం పెట్టిన మీరు మీరు పెద్దోళ్ళేగా.
చెప్పలే కానీ అంతకుముందు ఉప్పలమ్మ మా అంటేనే ఇక మామూలు పెళ్ళి కాలేదు, నాకు అవసరం లేదు అన్నాడు. నాకు అవసరం లేదంటే ఇక నీ ఒక్కరికి అవసరం లేనప్పుడు నాకేం కానీ నేను అనుకున్నాను. ఇంకా జాగా ఉన్నాక మొక్కిన, ఇక ఈ జాగాలో మొక్కితే నా కళ్ళకు ఒకటి పెట్టుకుంటాను.
అబ్బా.
అట్లా.
ఈ యొక్క ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏ సందర్భంలో ఉన్నా, ఎటువంటి సంబంధించి సమ సమస్యలు ఉన్నా కానీ మాకు ఈ యొక్క కింద కనబడుతున్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మాకు ఈ యొక్క మీ సమస్యను చెప్పడం వల్ల మేము లకోట ప్రశ్నలు, తర్వాత హనుమాన్ స్వామివారి ప్రశ్నలు, స్వామివారి వెంకటేశ్వర స్వామి ఉపాసన విధానంలో ప్రశ్నలకు సమస్య సమస్య పరిష్కార మార్గాలు చెప్పడం జరుగుతుందండి. కావున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.